పెట్టినా నేను మంచిగా చూసి గుర్తు చేసుకొని కనుక్కో. ఇగో మన చూడు, తొమ్మిది అయిపోయింది ఈరోజు. నువ్వు అటు నేను ఇటు.
బిఎన్ ఏ బిఎన్ రెడ్డిలా చీర చూసిన మమ్మీ ఫోర్ ఫిఫ్టీ అంట, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి.
ఇగో సప్పుడాక డ్రెస్సులు కొను.
అరే సారా కొత్తగా వచ్చింది.
ఎవరి శారీ కొనుడు పెద్ద విషయం కాదు మమ్మీ, జాకెట్లకే పైసలు ఎక్కువ అవుతున్నాయి. నా బాధ వరకు చెప్పుకోవాలా చెప్పు. ఇక చూసుకోండి వరలక్ష్మి గట్ల ఉంటుంది, నేను చెప్తూనే ఉంటా. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఈరోజైతే చాలా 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 విశేషాలు ఉన్నాయి. సో ఈరోజైతే నేను యోగాకి వెళ్తున్నా చాలా రోజుల తర్వాత, అంటే ఫైవ్ డేస్ అయింది. ఈరోజు బి వెళ్ళకపోతే మళ్ళీ మూడ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే నాకు ఫైవ్ థర్టీ లోపట మేలుకు వచ్చేస్తుంది, ఫైవ్ ఓ క్లాక్ లోపట. ఇక వాష్రూమ్ పోయి నేనైతే యోగా క్లాస్కి వెళ్తున్నా. వెళ్ళొచ్చిన తర్వాత వరలక్ష్మితో మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇంటికి వచ్చిన వచ్చిన తర్వాత అయితే మా టమాటా రైస్ అయితే ఈ విధంగా అయితే చేస్తుంది. అడిగిన ఏడికి పోతున్నావు ఏంది ఇంత జల్దీ ఫ్రెష్ అప్ అయినావు కదా, మరి ఎక్కడికైనా పోయేది ఉందా ఏంది అంటే, ఏం లేదు ఈరోజు ఫ్రైడే కదా నీకు తెలిసిందే కదా, ఈరోజు ఫోటోలు ఉదించేది ఉంది, మళ్ళా టైం మళ్ళా ఎప్పుడు కుదురుతుందో నీకు చెప్పింది ఏముంది అంటే, సరే మరి పువ్వులన్నా తెస్తా నేనని. ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మేము ఇంట్లో వీడియో చేద్దామంటే ఎనిమిది గంటలకి ఒకప్పుడు సాంగ్స్ ఆగిపోయి ఏమన్నా వీడియో చేస్తుండే, కానీ ఇప్పుడు అట్లా ఏమి ఉండలేదు. ఖచ్చితంగా పాటలు అనేవి లెవెన్ ఓ క్లాక్ వరకు వస్తున్నాయి. మళ్ళీ మధ్యలో మళ్ళీ కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళే లోపలికి మళ్ళీ అక్కడ అదే టైం పడుతుంది. సో మేము ఏడ మాట్లాడుకోవాలో మాకే అర్థమవుతలేదు. ఈరోజు అయితే వరలక్ష్మి వాళ్ళ అమ్మగారింటికి పోతుంది. వాళ్ళ డాడీకి జ్వరం కొంచెం ఫీవర్ వచ్చిందంట. సో ఇంట్లో కొంచెం ఇల్లు మొత్తం ఊదించిన తర్వాత పోతా అని అన్నది. సో అందుకు పూల కోసం వచ్చిన అది ఫ్రెండ్స్. ఇక నేను ఇంటికి వచ్చే లోపలికి అయితే ఫోటోలన్నీ ఊదించి అక్కడ పక్కన పెట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ దుర్గమ్మది నేను అన్నాను, నేను వస్తుండే కదా నువ్వు ఒక్కదానివి ఎట్లా చేస్తావు అని అంటే, లేదు నేను చేస్తాలే, నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పోయేది ఉంది పనికి అంటే, సరే సరే అని నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత వరలక్ష్మి ఇంకా చేస్తుంది కదా అని నేను బి ఇక వీడియో చూసి నేను బి భయపడి వెళ్ళిపోయినా లోపలికి. ఎందుకంటే అట్లా రావద్దు కదా భయ్యా. సో అది కొంచెం వీడియో అనేది స్పీడ్ పెట్టిన ఏమనుకోకండి. ఇక మేము ప్రతిసారి పూజ చేయాలనుకున్న మొత్తం ఎక్కడైతే ఫోటోలు అయితే పెడతామో అక్కడ అంతా మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసి దాని తర్వాత అక్కడ ఏమైతే క్లీన్ ఫస్ట్ అయితే ఏమైతే క్లీన్ చేసినామో అదంతా కంప్లీట్గా పెట్టిన తర్వాత వైట్ వేసి, అంటే వైట్ బొట్టు పెట్టి తర్వాత కుంకుమ పసుపుతోనైతే ఖచ్చితంగా అయితే బొట్టు అయితే పెడతాము. ఎందుకంటే ఇలా పెడితేనే కదా మనకు జర బెటరు. ఇంకో విషయం ఏంటంటే మ్యాక్సిమం చాలామంది ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తారు, కొంతమంది డైలీ చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది ఎప్పుడో చేస్తే ఇంకెప్పుడో చేసేవాళ్ళు ఉన్నారు. సో నాకు తెలిసిన వరకు నేను ఇట్లనే ఒక పంతులు వాళ్ళ ఇంట్లో పనిచేసినప్పుడు ఆయన చెప్పిన సజెషన్ ఏంటంటే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఏమన్నా ఇట్లా పూజలు చేయాలి అనుకుంటే మనకి ఏదైనా అనుకూలంగా కావాలి, ఒకవేళ ఏ ఇప్పుడు ఉన్న పొజిషన్లో ప్రతి ఒక్కటి అనుకూలంగా అయితే లేదు. సో టాపిక్ వచ్చేస్తే ఆయనకు అడిగిన అడిగి ఆయనకు అడిగిన తర్వాత అయితే అడిగితే పున్నంకి అమాసకి ఫోటోలు దించడము చాలా బెటరు. ఇల్లు మాత్రం పున్నం అమాసకి మాత్రం దులపొద్దు, దులిపితే బుధవారం రోజు దులపాలి లేదా ఆదివారం దులపాలి. మనము టైం స్పెండ్ చేసుకొని అలా చేస్తేనే మనకి ఏదైనా యూజ్ఫుల్ ఉంటుంది. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే మనం ఏ పనైనా చేయని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, ఈరోజు ఇల్లు పోయి కడిగింది వరలక్ష్మి మొత్తం కంప్లీట్గా. నేను అప్పటికి నేను చెప్పినాను, నేను ఉండను, యోగాకు పోతాను, కొంచెం టైట్ ఉంది, ఏ పని చేయబుద్ధి అయితే లేదు, డల్ అవుతుంది అంటే సరే మరి నువ్వు వెళ్ళు నేను చేసుకుంటా అని ఎంత అర్థం చేసుకుంది. అర్థం చేసుకున్నందుకే కదా వరలక్ష్మి ఏమన్నా <clears throat> ఏంటంటే నాకు వరలక్ష్మి దొరకడం చాలా అంటే చాలా వరకు నా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకు అంటే కొన్ని ఉద్దేశంలో కొన్ని కొద్ది టైంలో ఏదైనా ఇది కాలేదు ఏమనుకోకు, నేను ఇట్లా చెప్తున్నాను కాదు, కొంచెం టైట్ ఉంది పొజిషన్ అంటే ఒకటే మాట అంటది, నీ దగ్గర ఉన్నప్పుడు చెయ్యి, లేనప్పుడు నేను అర్థం చేసుకుంటా కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నావు చేస్తున్నావు కదా, ఇప్పుడు పొజిషన్ పనులు ఏమో అంత లేవు, ఇంక ఇంట్లో కొంచెం టైట్ పొజిషన్ ఉంది, అన్నీ అర్థం చేసుకునే కదా చేస్తున్నావు, మళ్ళీ కొత్తగా నువ్వు ఏం చేస్తలేవు కదా అని అనుకోకుండా ఇక ఆమె భాషలో ఆమె చెప్పింది భయ్యా. సో <clears throat> ఇది కొంచెము అది రాంగ్ వచ్చిండే. దాని తర్వాత ఇట్లా <clears throat> నేను ఎప్పుడు పూజ చేయాలనుకుంటే ఇట్లా అదేంది హనుమాన్జీది ముద్ర వేసి అక్కడ పెట్టి తమలపాకుతో పెట్టడం వల్ల చాలా వరకు మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది అని ఒక చిన్న ఉద్దేశంతో నేను మాంకాలమ్మ గుడిలో వర్క్ చేసేటప్పుడు అక్కడ ఉన్న లాల్ దర్వాజా మాంకాలమ్మ గుడిలో పనిచేసేటప్పుడు అప్పుడు ఒక చైర్మన్ చైర్మన్ ఆయన పేరు ఏం పేరు ఉంది మహేష్ అన్న, ఇంకో అన్న ఉండే, అన్న పేరు నాకు అంత ఐడియా లేదు. సో ఆయన నాకు ఆయన అది మాంకాలమ్మ బిల్ అది అందరూ ప్రతి ఇంట్లో ప్రతి ఇయరు వస్తుంటుంది కదా రవి, ఈరోజు ఈసారి మా ఇంట్లో చేసినందుకు ఈ మహంకాళమ్మ ఇస్తున్నా నేను అంటే సరే సార్ అని తీసుకున్నా. ఎందుకంటే అమ్మవారు ఏది వచ్చినా మాత్రం వద్దన అనను, మ్యాక్సిమం తీసుకుంటాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మ్యారేజ్ కానప్పుడు తీసుకున్న ఆ బిల్ల. సో ఎప్పుడు అది మొత్తం క్లీన్ చేసి మళ్ళా యథావిధిగా అయితే అక్కడైతే పెట్టేసి ఇక పూజ అయితే స్టార్ట్ అయింది భయ్య. వెయ్యి తాళం వెయ్యి, సరిగ్గా వేస్తే వస్తుంది. తిప్పట్లే.
తట్టున్నాను.
మస్తు.
ఉందేమో అనుకున్నా మమ్మీ నేను.
ఒక్కరోజు వరలక్ష్మి లేకపోతే నిజం చెప్తున్నా చాలా అంటే చాలా డల్ ఉంటుంది. వరలక్ష్మి ఉంది అని అనుకున్న ఆనందంతో వచ్చిన తెలుసా, కానీ చూసేటప్పటికి వరలక్ష్మి లేదు. వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఎందుకు అంటే వాళ్ళ డాడీకి జర కొంచెం హెల్త్ బాగుంటలేదంట. ఇక పోతా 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 అంటే సరే మరి పో, నాకైతే టమాటా రైస్ చేసింది. నిజం చెప్తున్నా, ఇది సన్న బియ్యం తెలుసా, కానీ ఇది దొడ్డు బియ్యం లాగా అవుతుంది. ఏడ కల్తీ అవుతుందో అర్థమవుతలేదు కానీ కిలో మాత్రం అరవై రూపాయలు, కిలో అరవై రూపాయలు భయ్యా. సో మొత్తానికైతే వరలక్ష్మి గురించి ఇప్పటివరకు చాలా వరకు మాట్లాడినా కదా. నిన్న ఏమైందంటే లింగమాన దగ్గర పోయిన వారం పనిచేసిన, పని చేస్తే ఆయన రేపు ఇస్తా మంగళవారం రోజు అన్నాడు, బుధవారం అన్నాడు మళ్ళా. సరే బుధవారం అని బుధవారం ఏమైందన్నా డబ్బులు ఇయ్యవా అన్నా అని అడిగితే ఇస్తా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండే. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మేస్త్రీలకి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతుర్రు. మళ్ళా నేను ఎప్పుడు అన్నా అని అంటారు. అది బి ఏడు గంటలకి ఏడున్నరకి ఇస్తా అని ఫోన్పే చేస్తా అని అన్నాడు. తర్వాత అత్తకలేడు పత్తకలేడు, ముప్పై కాల్స్ చేసిన. అట్లా ఉంటుంది మా పెయింటింగ్ ఫీల్డ్లో. ఉన్నప్పుడే చేసుకోవాలా, లేనప్పుడు ఇక ఆడిడ అడుక్కోవాలా. పో పోనీ అని కష్టంకి పోతే గింత సతాయిస్తారు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
అది ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఒకటిన్నర కావస్తుంది. ఈరోజు ఒక్కదా ఒక్కడనే తింటున్నాను, ఎట్లనే అనిపిస్తుంది అది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం వరలక్ష్మి దగ్గరికే పోతా, వాళ్ళ మామ ఇంటికి వెళ్ళి ఆడ మాట్లాడేది ఉంటుంది. ఇంకా
అట్లనేనా చేసేది నువ్వు?
ఏం చేసినా?
ఏం చేసినావు? నేను ఇవాళ పొద్దున ఇంటికి పోయినా, మధ్యాహ్నం వచ్చిన అన్నం తిననీకే.
వచ్చినా
ఈ డోర్ అట్లనే కుల్లా ఉంది ఉంది ఏమన్నా పోతే సరే, నువ్వు నువ్వు అట్లా చేస్తే ఓకే, అదే నేను చేస్తే ఎంత ఎట్లా చేస్తుండే
ఉంది, మర్చిపోయినా. సారీ.
సంసారి.
సారీ అంటే సంసారి అంటావా?
ఇవాళ ఒక మా ఇంటికి పోయినా కదా,
పోయినావు, ఓకే.
కొంచెం ఒక చిన్న అంటే చిన్న పని మీద కాదు, నెల రోజులు అవుతుంది ఇంటికి పోక, అట్లా అని చూసి వస్తాను పోయినాం కదా. అయితే మనం మేడారం పోదామని అనుకున్నాం కదా ఈ మంత్లో జాతరకి అని అనుకున్నాం.
అవు, అవును.
కానీ మమ్మీ డాడీ ఏమన్నారంటే మేడారంకి వద్దు, జాతర అయిపోయినాక నార్మల్ టైంలో పోవాలి, ఇప్పుడు పోతే అమ్మవారిని దూరం నుంచే చూడాలంట, దగ్గర దాకా పోనీయరంట. అందుకనే
ఎంత దూరం ఎంత దూరం
అంటే అమ్మవారు ఆడ ఉంటే మనం ఈ నుంచి ఇట్లా మొక్కాలంట. అట్లా అని మళ్ళీ ఉగాదిలో పోదామా?
నీ చెప్పేది ఎట్లుంది అంటే ఏం చేద్దాం ఇంకా, నాకు తప్పలేదు, అన్ని కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి.
ఉగాదికి పోదాం. మా మమ్మీ చపాతి చేసి ఇచ్చింది, వేడి వేడిగా తిందాం.
ఎడ చేసి ఇచ్చింది?
నువ్వు బండి తీస్తున్నావా? అప్పుడు మూడు చపాతి వేడి వేడిగా ఇచ్చింది. ఉండమన్నారు కానీ మనం వచ్చేసినాం కదా, తిన్ బగారన్నం గిన్నె వండుతా తినేసి
మన ఇంట్లో చేయకనా చికెన్ తెచ్చిన, ఏ నార్మల్ కర్రీలాగా చెయ్యి.
బిర్యానీ చేయొచ్చు కదా, ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నా అబ్బా, ఎందుకు అట్లా చేస్తావు అబ్బా.
సండే రోజు చేస్తా లొబ్బా, సండే రోజు చేస్తా. ఓపిక లేదు, కష్టం చేస్తున్నా. ఇప్పుడు ఈసారి నీ ఒక్కటే చెప్తున్నా, పని ఎవ్వరి దగ్గర లేదు, ఫోన్లు చేస్తున్నా, రెస్పాన్స్ వస్తలేదు. అడ్డం మీద పోయి నిలబడతా, అయితే కాకోకు ఏదైనా కానీ పని దొరకని ఏదో ఒక పని చేసుకుని అయినా ఇంటికి వస్తా. డైలీ డైలీ పేమెంట్ ఎవ్వరిని అడుక్కోను. ఇంకా అది పెద్ద గలీజ్ గలీజ్ అనుకుంటారు అందరూ, ఏందో చేస్తాడు ఏందా అని. ఇంకా ఏం చేద్దాం, పనులు ఎవ్వడు ఇస్తలేడు. ఎంత ట్రై చేసినా పని దొరుకుతలేదు. ఒక బ్రష్, బట్టలు, ఓ రూలర్ పెట్టుకొని ఉండాలి. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోవాలి, చేసుకోవాలి. సాయంత్రం ఐదున్నర రూపాయలు దిగాలి, పేమెంట్ తీసుకొని వచ్చేయాలి.
కానీ ఇవాళ ఎన్ని మనం తొమ్మిదిన్నరకు పోయినాం కదా మన ఇంటికి పోయేసి అది కట్టేసి
ఏమవుతుంది ఊకే జారుతున్నావు కిందికి?
ఏంది కానీ మంచిగా రెస్ట్ అయితే తీసుకున్నాను అయ్యారు. ఏం చేయలే, పోయినా టీవీ చూసినా తిన్నా వచ్చినా.
ఇప్పుడు
మా మమ్మీ పనికి పోయేసి వచ్చింది రెండు గంటలకి. ఇక నీళ్ళు పట్టి బాసలు తోమి నేను అన్న హెల్ప్ చేయాలా మమ్మీ అన్న. వద్దులే నువ్వు అన్నే చేసి చేసి వస్తావు అన్నది.
ఈడ ఏం చేసింది? ఏం చేసినావా?
ఆ? రోజు చేస్తలే.
ఆడ ఎట్లా బట్టలు అట్లే ఉన్నాయి.
ఇవాళ ఒక్కరోజు ఒక్కరోజు విందే ఇక వాళ్ళే బట్టలు పిండి బాసనలు తోముకుంది, నీళ్ళు పట్టుకుంది, అన్నీ చేసిన మంచిగా.
ఇయ్యాల
గ్రాండ్ కేఫ్ చాయ్ తాగేసిన, బిస్కెట్ తిన్నా. నువ్వు అప్పుడే వచ్చినావు, సమోసా తిన్నావు.
సమోసా తిన్నా నేను.
మంచిగా ఉన్నాయా సమోసా వేడి వేడి?
కాదు మమ్మీ, నీకు వస్తుందని అనుకున్నావా? అంత నువ్వు మన్నబి అనుకున్నావు కదా, అవుతుంది ఖచ్చితంగా నేను అని మనస్ఫూర్తిగా ఉండే కదా, ఉండే కదా.
ఉమ్.
ఇప్పుడు పోయే లోపలికి ఏం చెప్పిండు? వస్తుంది అని అనుకున్నావు కానీ మనసు మనసులో ఉండే కదా మమ్మీ, వస్తుంది వస్తుంది ఖచ్చితంగా నాకు వస్తుంది అని చాలా ఆనందంలో ఉండే కదా. మళ్ళీ ఏమైంది?
వేడి వేడి ఏమంటారు పొగ వస్- మంట వస్తుంది చూడు, దాని మీద నీళ్ళు పోస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది?
సీ అంటది.
అట్లా అయింది కదా మమ్మీ.
నా పరిస్థితి అట్లనే ఉంది.
నేను నీకు ఒకటే చెప్తున్నా మమ్మీ, ఏం చెప్తున్నా అంటే ఆశ పెట్టుకోకు, ఏది ఎప్పుడు కావాలో అప్పుడు అవుతుంది. ఆశ పెట్టుకున్నావు
గంపడాశ, ఇంత ఆశ.
నిషాన్కి నిషాన్ అనుకుంటూ, నషాకి నిషాన్ అన్నట్టు. నేను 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 నువ్వు పోయేటప్పుడే పొద్దుగాల అదే అనుకున్నా.
ఉమ్.
ఇదిగా
నువ్వేమనుకున్నావు? కాదనుకున్నావా? నీ
నేను ఏమనుకున్నా తెలుసా? కాదనుకున్నా. ఎందుకు అనుకున్నా అంటే ఇన్ని పరిశానలు ఉన్నాయి, మళ్ళీ ఇంకో నెత్తి మీద ఎందుకు తెచ్చుకోవాలి అని టైం తీసుకొని చేద్దాంలే అని నేను అనుకున్నా. అందుకే నిన్ను పంపించిన తెలుసా.
అట్లనా?
మరి అందుకే నిన్ను పంపించి చూద్దాం ఈరోజు నీ హాలిడే ఎట్లుంటుంది అని ఉండే.
ఉమ్.
కానీ వచ్చింటే ఓ గలగల గల పారే నదిలా అంటుండే కదా మమ్మీ. కానీ అమ్మాయ నాకు ఒకటే చెప్తున్నా మమ్మీ, కొన్ని వచ్చే బదులు రాకపోతేనే మంచిది అనిపిస్తుంది. నువ్వేమన్నా అనుకో, కొన్ని టైం తీసుకొని అయినా తెచ్చుకుందాం, కానీ కొన్ని రోజులు ఆగు, వెయిట్ ఫర్ మీ.
ఏ ఊకో అబ్బా,
ఇప్పుడు నీకు ఖచ్చితంగా కావాలంటే నా వస్తువులు ఉన్నాయి తీసుకొని తెచ్చుకో.
అవన్నీ ఎందుకు సాగుతున్నావు?
నా వస్తువులు అంటే హెల్మెట్ ఉంది, హెల్మెట్ ఇట్లాంటివి రెండు ఉన్నాయి. మా బొమ్మడిది ఇంకో వైట్ హెల్మెట్ ఇప్పించిండు, అది ఉంది. నా బండి ఉంది.
అరే సోనాకి హెయిర్ వస్తలేదు కదా, మా డాడీకి వచ్చినంత కూడా రాలేదు సోనాకి.
ఇక అవన్నీ చెప్తారా మమ్మీ గట్లనే? మీ తమ్ముడి గురించి బదలాం చేస్తున్నావా?
గుండు అంటే నవ్వుతుండు, గుండోడు వచ్చింది అంటే.
ఉంటావేమో అనుకున్నావు కదా ఇప్పుడు బి
ఏడా
ఇంటికాడ,
ఏమో
అత్తగారి ఇంటికాడ ఎంతసేపు ఉన్నా ఉండబుద్ధి కాదు. ఏదైనా పబ్బాలు దావతులు అయితేనే ఉండాలి.
మండే పోవాలి,
ఎందుకు?
నెల మాసికం
ఏ మండే?
ఈ మండే.
ఈ మండే ఎందుకు చేస్తారు?
మరి నెల థర్టీన్కి నెల కదా, ఒక రోజు ముందు చేస్తారు.
ఈరోజు ఎన్నో తారీఖు?
నైనా టెన్నా
ఏడు ఈరోజు.
ఎయిట్ అలా.
ఎనిమిదా ఈరోజు? ఆహా.
రేపు nine, Saturday ten, Sunday eleven, Monday twelve.
ఆహా.
ట్వెల్వ్కి చేస్తా అన్నారు డాడీ వాళ్ళు. Fifty fifty
ఏమోనే అమ్మా, అది మండే చూసుకోవాలి, నైట్ వచ్చేయాలి, ఓకేనా?
పోవాలి, మళ్ళీ మండే పోవాలి.
ఎవరు పంచాయతీ ఎవరు గొడవలు మనకొద్దు, మన కష్టాలే మనకు ఎక్కువ ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
చీర ఇప్పిస్తున్నా లేదా?
ఏం చీర
ఆడ సోమేశ్వర్లో చూడు.
మమ్మీ? నీ నువ్వు చీరలు చూపించినావు మమ్మీ, ఓకే. నువ్వేమంటున్నావు? డ్రెస్సులు కావాలంటున్నావు.
ఏం ఇప్పిస్తున్నావు?
చీర కావాలా?
ఏం ఇప్పిస్తున్నావు దసరా నుంచి?
చీర కావాలా డ్రెస్ కావాలా? ఇప్పిలేదు నేను ఇప్పుడు.
అడగక నా గట్టిగా.
ఇప్పుడు నేను నీకేమంటున్నా, చీర ఇప్పియాలా డ్రెస్ ఇప్పియాలా?
రెండు ఇప్పి, ఒక చీర ఒక డ్రెస్.
చీర డ్రెస్. నన్ను నమ్మే పోయి.
ఏ నిన్ను నమ్మితే యూట్యూబ్లో పెడతా, మా ఆయన పిల్లని చూడన్నాడు పదిహేను.
ఏమైనా కళ్ళు ఎర్రగానే, ఏమైనా కళ్ళు ఎర్రగానే మళ్ళా కొంతసేపు యోగా చేయి.
బల్లి చూడు.
బల్లి దబ్బు దబ్బు ఎలగొట్టు ఎలగొట్టు బల్లిని ఎలగొట్టు.
హే హే
ఏయ్ నడరా, ఏయ్ నడిపోయినాడు, లేయ్య అక్కడ నిలవాడు. పోయింది. అట్లుంటుంది ఇది.
ఇప్పిస్తున్నా మళ్ళీ
ఇప్పిస్తాం మమ్మీ.
ఎప్పుడు? అయి సగం చెప్పిన కదా, యూట్యూబ్లో పెడతా, మా ఆయనకు పిల్లని చూడండి అని. అమ్మమన్నావు, నువ్వే అన్నావు కదా, కట్నం వస్తుంది.
సరే ఫ్రెండ్స్, ఇట్లే మాట్లాడుకుంటూ పోతే ఇంకా సోది అవుతుంది. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఏమని చెప్తా?
Like share subscribe. Nine K nine K వచ్చింది.
తొమ్మిది వేల subscribers.
చాలా చాలా అందరికీ thank you. మా సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబర్స్కి అందరికీ ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, ఆ.
ఇంకా మీరు మంచిగా వాచింగ్ టైం, మంచిగా వీడియోస్ అయితే మంచిగా చూస్తున్నారు. ఇలాగే ఇంకా మీరు చూస్తూ ఉండండి.
మంచి ఇంకా మంచి విషయాలు మేము చెప్తాము,
మేము ఇంకా మంచి మంచి చాలా ఇంకా మీరు ఇట్లనే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే చాలా ఫన్నీ ఫన్నీగా కూడా చేస్తాము.
మేము చెప్పుకుంటూ పోతూ ఉంటాం అనాల, ఆదరించండి.
నేను ఫన్నీ నేను మేమిద్దరం అయితే ఇంట్లో అయితే చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాం అబ్బా. అదే మీకు చెప్దామని, అంటే నాకు వీడియోలు అట్లా పెట్టాలని ఉంది, కానీ కొంతమంది అనుకుంటారు కదా, ఓ వీళ్ళ ఓవర్ యాక్షన్ ఎక్కువ అయింది, వీళ్ళు వీడియోలో ఇట్లా కనిపించాలని వీడియోస్ చేస్తుర్రేమో అని అనుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను పెడతలేను. మేము ఇంట్లో రియల్గా ఎట్లా ఉంటామో కామెడీ కామెడీ ఫన్నీగా అట్లా మీరు పెట్టావంటే మేము కూడా స్టార్ట్ చేస్తాము మా లైఫ్ స్టోరీ. మేము ఇట్లా మాట్లాడుతున్నాం కదా, మీకు అన్ అంటుండొచ్చు ఏంది వీళ్ళు ఊరికే రోజు వంట చేస్తారు, ఏదో బయటికి పోతారు, అదే వీడియో పెడుతున్నారు అని అనుకుంటుండొచ్చు. మేము ఇంట్లో అయితే చాలా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటాము, ఫుల్ కామెడీ కామెడీగా ఉంటాము. అట్లా మేము వీడియోస్లో పెట్టాలని ఉంది మాకు, కానీ కొంతమంది ఏమను
ఏమని అనుకుంటే కింద కామెంట్ చేయండి భయ్యా. ఓకే.